బోధనా లక్ష్యాలలో మానసిక చలనాత్మక రంగానికి చెందిన అత్యున్నత లక్ష్యం ఏమిటి? బోధనా లక్ష్యాలలో మానసిక చలనాత్మక రంగానికి సంబంధించిన అత్యున్నత లక్ష్యం ఏమిటి? What is the highest objective in the psychomotor domain? What is the highest objective in the psychomotor domain? So మానసిక చలనాత్మక రంగాలు కనుక తీసుకున్నట్టయితే అందులో 5 లక్ష్యాలు ఉంటాయి. దాన్నే మనం ఏంటంటే ఇంపాన్, IMPAN, ఇంపాన్ అనే నిమోనిక్ డివైసెస్ ద్వారా కూడా గుర్తుంచుకోవచ్చు. I for imitation అంటే అనుకరణ. రెండవది మ్యానిపులేషన్, హస్తలాఘవం. అదేవిధంగా మూడవది తీసుకున్నట్టయితే ప్రిసిషన్, సునిశ్చితత్వం. అదేవిధంగా నాలుగవది ఆర్టిక్యులేషన్, ఉచ్చారణ. ఐదవది నేచురలైజేషన్, సహజీకరణం. సో ఇప్పుడు ఈ ఐదింటిలో మనకు తెలిసింది హైయెస్ట్ ఏంటంటే ఫిఫ్త్ వన్ నేచురలైజేషన్, సహజీకరణం అనేది ఏదైతే ఉందో అది మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత స్థాయి లక్ష్యం. అంటే సైకోమోటార్ డొమైన్ లోపల మనకు తెలిసిన ఏమిటంటే నైపుణ్యాలుగా పేర్కొంటాం. జనరల్గా అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఏ స్కిల్స్ అయినా కూడా డ్రాయింగ్ స్కిల్ కావచ్చు, అదేవిధంగా సైన్స్లో అయితే ప్రాసెస్ స్కిల్స్ కావచ్చు, లేదా మనకు లాంగ్వేజ్ స్కిల్స్ అయితే LSRW skills కావచ్చు, పఠ నైపుణ్యాలు అంటాం. ఈ రకంగా తీసుకుంటే సబ్జెక్ట్ని బట్టి వివిధ రకాల నైపుణ్యాలు ఉంటాయి. ఈ నైపుణ్యాల లోపల ఏంటంటే సహజీకరణం హయ్యెస్ట్ లెవెల్ అన్నట్టు, అంటే అవలీలగా చేయడం అన్నట్టు. మామూలుగా భాష నేర్చుకుంటాం మనం ఇనిషియల్గా, తర్వాత పర్ఫెక్ట్ అయిన తర్వాత ఈజీగా కళ్ళు మూసుకొని మనం భాషను మాట్లాడతాం. అదేవిధంగా సైకిల్ నేర్చుకుంటారు. సైకిల్ నేర్చుకునే వ్యక్తి మొదలు మామూలుగా తర్వాత తర్వాత నేర్చుకొని పర్ఫెక్ట్ అయిన తర్వాత ఎట్లా ఉంటారంటే నేచురలైజేషన్, సహజీకరణం, అంటే కళ్ళు మూసుకొని కూడా మామూలుగా ఆ సైకిల్ని నడిపించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నైపుణ్యాలు అనేటివి తీసుకున్నట్టయితే ఇందులో కూడా మానసిక చలనాత్మక రంగంలో హయ్యెస్ట్ ఆబ్జెక్టివ్ ఏంటంటే సహజీకరణం, నేచురలైజేషన్ అనేది. అదేవిధంగా క్వశ్చన్ ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే <clears throat> మానసిక చలనాత్మక రంగంలోని లక్ష్యం కానిదేది అంటాడు. ఈ ఐదు మనం అనుకున్నది కదా, ఈ ఐదింటికి వేరే దగ్గరది ఎఫెక్టివ్ డొమైన్లో తీసుకొచ్చి ఫర్ ఎగ్జాంపుల్ క్యారెక్టరైజేషన్ ఉంది, అది తీసుకొచ్చి ఇందులో చేస్తాడు, చేసి ఇందులో కానిది ఏదని అడుగుతాడు అన్నట్టు. సైకోమోటార్ డొమైన్ కానిది ఏది అంటే అప్పుడు మనం ఐడెంటిఫై దాన్ని తొలగించు దాన్ని అట్లా చూసుకోవాల్సి వస్తుంది. So thank you for watching short. Kindly subscribe for our channel.